హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇంకా దసరా నవరాత్రుల చివరి మీ దశమి రోజుకి చేరుకున్నాం. మరి ఈ దశమి రోజు rajarajeshwari devi అమ్మవారిని పూజిస్తాం. అసలు ఈ అమ్మవారు ఎవరు, ఆ అమ్మవారిని స్మరించుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందు దసరా నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు మహిషాసురమర్దిని అమ్మవారిని పూజిస్తాం. మరి ఈ అమ్మవారి చరిత్ర ఏమిటి అన్నది ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం. ఈ వీడియో ఇంకా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెంటనే చూసేయండి. అలాగే మన HariOme channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడైతే rajarajeshwari devi అమ్మవారి గురించి తెలుసుకుందాం. మహిషాసురుడిని వధించిన తర్వాత అమ్మవారు చాలా కోపంగా ఉగ్ర రూపంలో ఉంటారన్నమాట. అలాంటి అమ్మవారు శాంతించిన తర్వాత ఉన్న రూపమే rajarajeshwari devi అమ్మవారు. ఈ అమ్మవారు శాంతి స్వరూపిణిగా మన అందరికీ దర్శనమిస్తారు. ఈ అమ్మవారు మన అందరికీ విజయాన్ని చేకూర్చారు కాబట్టి ఈ అమ్మవారిని విజయ అని, మరి ఆ రోజు అంటే దశమి రోజుని విజయదశమి అని కూడా పిలుస్తారు. ఈ rajarajeshwari devi అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన దేవత. మణిద్వీపంలో చిత్రాంగ గృహంలో ఈ rajarajeshwari devi అమ్మవారు అన్ని చేతుల్లో ఆయుధాలను ధరించి దేవతల అందరితో ఆ కామేశ్వరుడి అర్ధాంగిగా మన అందరికీ దర్శనమిస్తారు. పరమ శాంతి స్వభావంతో చిరునవ్వులు చిందిస్తూ ఒక చేతిలో చెరుకుగడ, మరో చేతితో అభయహస్త ముద్రతో మన అందరికీ ఆ అమ్మవారి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఈ దసరా నవరాత్రుల్లో ఈ rajarajeshwari devi అమ్మవారిని పూజిస్తే విజయాలు మాత్రమే ఉంటాయి, అపజయాలన్నవి అస్సలు ఉండవు అని మన పురాణాల్లో కూడా చెప్పబడింది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో ఈ అమ్మవారిని అంటే rajarajeshwari devi అమ్మవారిని పూజించి మన లైఫ్ లో విజయాన్ని మాత్రమే చూద్దాం. అలాగే ఆ అమ్మవారి కరుణ కటాక్షలకు మనందరం పాత్రులవుదాం. హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.